అక్కడ మిర్చి ధర గణనీయంగా పతనమవుతోంది. గత సీజన్తో పోల్చితే ప్రస్తుతం మిర్చి డిమాండ్ తగ్గిందనే చెప్పొచ్చు. నాణ్యత లేమితోనే ఎగుమతులు పడిపోతున్నాయా? ఆశించినంత ధరలు, డిమాండ్ ఎందుకు ఉండడం లేదు? ఖమ్మం మిర్చికి తగ్గిన గిరాకీపై ఓ లుక్కేద్దాం.
ఖమ్మం జిల్లా మిర్చికి ఒకప్పుడు దేశవ్యాప్తంగా, అంతర్జాతీయంగా కూడా ప్రత్యేక పేరు ఉంది. రైతుల కష్టంతో కొనసాగుతున్న ఈ పంట ఇప్పుడు అనేక సవాళ్లను ఎదుర్కొంటోంది. మిర్చి పంటపై ఆర్థికంగా, సామాజికంగా రైతులు ఎదుర్కొంటున్న సమస్యలు గతంలో కంటే సార్వత్రికంగా పెరిగాయి. పంటల నాణ్యత తగ్గిపోవడం, అనవసరంగా పురుగు మందుల వాడకం, వృద్ధి చెందుతున్న ఖర్చులు ఇవన్నీ మిర్చి మార్కెట్లో తీవ్ర సమస్యలను ఉత్పత్తి చేస్తున్నాయి. దీంతో ఖమ్మం జిల్లా మిర్చికి భారీగా రేటు, గిరాకీ పడిపోయింది. పురుగు మందుల అధిక వాడకం ఖమ్మం మిర్చి పంటపై ప్రతికూల ప్రభావం చూపుతోంది. దీని వలన విదేశీ మార్కెట్లో ఈ పంటకు తగిన డిమాండ్, ధరలు పడిపోవడం రైతులపై నేరుగా ఆర్థిక ఒత్తిడిని పెంచాయి. అంతర్జాతీయ మార్కెట్ మార్పులు, అవి తీసుకొచ్చిన సంక్షోభం ప్రస్తుతం రైతులకు ఎదురయ్యే సమస్యలకు కారణమైంది. అయితే ఇదే సమయంలో ఆర్గానిక్ మిర్చికి డిమాండ్ పెరగడం కూడా ఓ కారణం కావచ్చు. ఈ పరిస్థితిలో సాంకేతికత, ఆర్గానిక్ సాగు విధానాలు, మిర్చి పంటలను విదేశీ మార్కెట్లో ఉత్పత్తి చేయగల మార్గాలు ఖమ్మం రైతులకు ఒక కాంతి రేఖలా కనిపించవచ్చు. ఖమ్మం జిల్లాలో సగటున ఒక్కో రైతు 40 సార్లు పురుగు మందులు వాడుతున్నప్పటికీ వాటి అవశేషాలు అధికంగా ఉంటాయి. దీనివల్ల మిర్చి పంటల నాణ్యత దెబ్బతినడం, పురుగు మందుల అవశేషాలు విదేశీ మార్కెట్లో ఆమోదించకపోవడం జరుగుతోంది. ఇందువల్ల రైతులు తమ పంటకు మంచి ధరల్ని పొందడంలో విఫలమవుతున్నారు. పురుగు మందులను ఎక్కువగా వాడడం వల్ల మిర్చి పంట మీద రసాయనాలు ఎక్కువగా మిగిలిపోతాయి. దీంతో మిర్చి పంట నాణ్యత తగ్గిపోతుంది. ఎకరం మిర్చి సాగుకు సగటున 1.5 లక్షల రూపాయలు ఖర్చవుతున్నాయి. అంతేకాదు, దిగుబడుల కోసం రైతులు భారీగా ఖర్చు చేస్తున్నా మార్కెట్లో సరిపోయే ధరను పొందడం కష్టమవుతుంది. ఖమ్మం మిర్చి యొక్క ఘాటు ప్రత్యేకత గతంలో విదేశీ మార్కెట్లో మంచి ఆదరణ పొందింది. కానీ ఈ ఏడాది పెరిగిన పురుగుమందుల ప్రభావంతో విదేశీ దేశాల్లో మిర్చి మీద డిమాండ్ తగ్గిపోతుంది. దీంతో ఖమ్మం మిర్చిపై గిరాకీ పడిపోయింది. ధరలు క్రింది స్థాయికి చేరుకున్నాయి. ప్రస్తుత పరిస్థితే పర్యావరణ పరిరక్షణపై ప్రత్యేక దృష్టి పెట్టే దేశాలు రసాయనాల అధిక వినియోగంతో నిండిన మిర్చి బదులు ఆర్గానిక్ మిర్చికి మొగ్గు చూపుతున్నాయి. అధిక రసాయనాల వినియోగం వల్ల మిర్చి పంటల్లో నాణ్యత క్షీణించడంతో విదేశీయులు ఇప్పుడు ఆర్గానిక్ మిర్చి పంటలను ఆశిస్తున్నారనే విషయం స్పష్టమైంది.
మిర్చి ధరలు పడిపోవడం రైతుల ఆర్థిక బాధలు. 2021-22 ఆర్థిక సంవత్సరంలో ఖమ్మం జిల్లాలో సగటు ధర 17,000 రూపాయల వరకు ఉండగా 2022-23లో ధర 20,000 రూపాయలకు పైగా పెరిగింది. అయితే ఈ ఏడాది పంట వచ్చినప్పుడు ధరలు కేవలం 12,000 రూపాయల వరకు పడిపోయాయి. ఇదే సమయంలో ఖమ్మం జిల్లాలో 59,000 ఎకరాల్లో రైతులు మిర్చి సాగు చేశారు. వీటి ద్వారా దాదాపు 1,18,000 మెట్రిక్ టన్నులు పంట దిగుబడి అవుతుందని ఒక అంచనాగా ఉంది. అదేవిధంగా ఖమ్మం మిర్చి మార్కెట్ యార్డ్కు ఖమ్మం జిల్లాతో పాటు సూర్యాపేట, నల్గొండ, భద్రాద్రి కొత్తగూడెం, మహబూబాబాద్ జిల్లాల నుండి కూడా రైతులు భారీ ఎత్తున మిర్చి పంటను ఇక్కడకు తీసుకొస్తారు. ఖమ్మం జిల్లా నుంచి ఇతర రాష్ట్రాలకు, విదేశాలకు మిర్చి ఎగుమతులు జరుగుతున్నాయి. కానీ ఈ ఏడాది సరాసరి ధర తగ్గిపోవడం దిగుమతులపై ప్రభావం చూపిస్తుంది. అంతర్జాతీయ మార్కెట్ కూడా తగ్గిన డిమాండ్, తక్కువ క్వాలిటీ పెరిగినందున వల్ల 2023-24 సంవత్సరంలో దృష్టిని ఆర్గానిక్ పంటల వైపు చేర్చింది.